ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, November 9. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 13, 14 వచనాలు. ప్రభువు తన పని భూమి మీద జరుగుటకు ఆయన కొందరిని శిష్యులనుగా ఏర్పరచుకొనెను. సర్వలోకమునకు వెలుగు ఉప్పు ఇచ్చుటకై ఆయన పాపులను వెదకి రక్షించవచ్చెను. ఆయన ఏది చేసినను ఒక ఉద్దేశముతోనే చేసెను. ఆయన చేతిలో పడుట వలన మనమెట్లు నిత్య జీవమును కలిగించునట్టి వెలుగుగాను నిరంతరము సంతోషము కలిగించు ఉప్పుగాను మారగలము దేవుని వాక్యము నుండి తెలుసుకొనుచున్నాము. సముద్రము ఒడ్డున ఉప్పును తయారు చేయుట మీలో కొందరు చూచియుందురు. సముద్రపు ఉప్పు నీటిని తీసి ఆవిరైపోవునట్లు చేయుదురు. ఉప్పు అడుగున నిలిచిపోవును. ఈ ఉప్పు శుభ్రము చేయనిదే ఉపయోగించలేము. శుభ్రము చేయబడినట్టి మేలైన ఉప్పే దేవునికి కావలెను. మనలో ప్రతి ఒక్కరము ఇట్టి ఉప్పు కాగలము. బహు కొద్ది మందిమైనను ఎక్కడ ఉండినను ఆ దేశమంతటికీ సంతోషము తేగలము. మంచి భోజనము తయారు చేయుటకు ఎంతో ఉప్పు అవసరం లేదు. అనేక మందికి వడ్డించవలసిన భోజనము రుచిగా చేయుటకు కొంత ఉప్పు చాలును. అనేక పట్టణములలో, నగరములలో, గ్రామములలో ఇద్దరు, ముగ్గురు, నలుగురు లేక కొద్దిమందియే ఉన్నను వారి ద్వారా ఆనందము, సంతోషము, వెలుగు కలుగు చేయుటకు ఆ కొద్దిమందే చాలును. ఒక కొండ మీదనున్న పట్టణముతో విశ్వాసులను సరిపోల్చుటకు కారణమిదే. కొండ మీదనున్న పట్టణమును ఎన్నో మైళ్ళ దూరం నుండి చూడగలము. ప్రభు అయిన యేసు క్రీస్తునందు జీవము, వెలుగు కలవని ప్రజలకు చెప్పుటకు ఒక విశ్వాసి చాలును. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.